The Maharaja Cooperative Urban Bank శాఖను తునిలో ప్రారంభిస్తున్నట్లు బ్యాంకు చైర్మన్ మంతెన రామకృష్ణరాజు తెలియజేశారు. The Maharaja Cooperative Urban Bank chairman Manthena Ramakrishnaraju Kakinada జిల్లా తుని పట్టణంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆదివారం జరిగిన ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ మహారాజా the cooperative urban bank 9వ బ్రాంచ్ను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. తమ సంస్థ స్థాపించి 25 సంవత్సరాలు పూర్తయిందని, ఇప్పటి వరకు 8 శాఖలు ఉన్నాయని, నూతనంగా తునిలో 9వ శాఖను ప్రారంభిస్తున్నట్లు ఆయన వివరించారు. ఇప్పటి వరకు రైతులకు, చిరు వ్యాపారులకు 200 కోట్ల వరకు రుణాలు ఇచ్చినట్లు తెలిపారు. బ్యాంకు సేవలు అందరూ వినియోగించుకోవాలన్నారు.
నేను మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థ ఫౌండర్ చైర్మన్. నా పేరు మంతెన రామకృష్ణరాజు. మేము ఈ మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థని 2000 సంవత్సరం మే 5వ తేదీని విశాఖపట్నం ద్వారకానగర్లో మేము ప్రారంభించడం జరిగింది. దాదాపు ఇప్పుడు 25వ సంవత్సరంలో మేము అడిగిడి 25 సంవత్సరాలుగా కూడా మేము వ్యాపారంలో మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థ ప్రయాణం చేస్తుందని చెప్పేసి మీ అందరికీ కూడా చెప్పడానికి మేము గర్వపడుతున్నాం. ఈ మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థని 2000 మే 5వ తేదీని శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారు, అలాగే చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు వారి సువర్ణహస్తాలతోటి విశాఖపట్నంలోని ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఇక్కడికి మీ అందరి ముందుకి కూడా మేము తుని పట్టణంలోకి మా 9వ బ్రాంచ్ని, మా 9వ శాఖను ప్రారంభించడానికి రేపు ఉదయం ప్రారంభించే సందర్భంగా పత్రికా మిత్రులందరినీ కూడా మీడియా ద్వారా కలవటం కోసం మీ దగ్గరికి వచ్చాం. మీ అందరికీ కూడా నమస్కారాలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాం. మా మహారాజా కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్ సంస్థ 9వ శాఖని 19 ఆగస్ట్ 0.75% డిపాజిట్ రేట్లు, ఇంట్రెస్ట్ రేట్స్ మేము ఇస్తున్నామని చెప్పేసి మీ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా కూడా తుని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. అట్ the same time యువ మహారాజా డిపాజిట్ ఒకటి మేము కొత్తగా ఓన్లీ మన బ్యాంకే స్టార్ట్ చేసాం. మొట్టమొదట కాదు, ఇప్పటి వరకు ఉన్నదే యువ డిపాజిట్. ఎవరైతే 25 సంవత్సరాల లోపు వారి పేరు మీద మీరు డిపాజిట్స్ ఓపెన్ చేస్తారో, ఏదైతే మేము సీనియర్ సిటిజన్స్కి 0.5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్స్ట్రా ఇస్తున్నామో, అదే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ యువ డిపాజిట్ కూడా మేము వర్తిస్తా ఆ 8.75% 3 years and above ఉన్న డిపాజిట్కి 8.75 ఇస్తున్నామని చెప్తున్నాం. అంటే దీంట్లో ఏం చేతంటే సెకండ్ జనరేషన్ని కూడా మేము బ్యాంకింగ్ యాక్టివిటీలో తీసుకురావాలి అన్న ఉద్దేశంతో ఆ యువ డిపాజిట్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే గోల్డ్ లోన్ విషయంలోకి వచ్చేటప్పుడు కూడా గోల్డ్ లోన్స్ కూడా మేము దాదాపు 9.5%, 2 లక్షల లోపు గోల్డ్ లోన్ ఏదైనా ఉన్నా కానీ అది 9.5%లో ఇస్తున్నాం. అలాగే 2 లక్షల అబోవ్ ఉన్న అటువంటి గోల్డ్ లోన్స్ మాత్రం 10.5% ఇస్తున్నామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం.